జగన్ ప్రస్తుతం బెంగళూరులో ఉన్నారు. 24న బెంగళూరు వెళ్లారు. 5 రోజులు అయింది. ఇంకా ఎన్ని రోజులు ఉంటారు అనేది క్లారిటీ లేదు. ఎన్నికల ఓటమి నుంచి కోలుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు, తేరుకుంటున్నారు. జగన్ ఎందుకు ఆయన అక్కడ ఇన్ని రోజులు బ్రేక్ ఎందుకు ఇచ్చారు? పార్టీ నాయకులతో చేయాలి, ఎక్కడెక్కడ తప్పులు జరిగాయి, ఏంటి అనేది రివ్యూ చేస్తున్నారు. రెండోది, పార్టీ ముఖ్య నాయకులకు కొన్ని సూచనలు ఇస్తున్నారు. అలాగే అత్యంత ముఖ్యమైనది ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో జరిగిన తప్పులు, చేసిన తప్పులు ఈ కొత్త ప్రభుత్వం ఏ అంశాలను ఇన్వెస్టిగేట్ చేసే అవకాశం ఉంది, ఏ ఏ అంశాలను ఇన్వెస్టిగేట్ చేసే అవకాశం ఉంది, ఏ ఏ అంశాల్లో కేసులు పెట్టే అవకాశం ఉంది, దాని నుంచి లీగల్ గా తప్పించుకోవాలంటే ఏం చేయాలి, దాని నుంచి మనం డిఫెండ్ చేసుకోవడం ఎలా, ఈ అంశం మీద ప్రస్తుతానికి డిస్కషన్ నడుస్తున్నాయి. ఇది ఇలా ఉంటే బీజేపీ జగన్ని మద్దతి అడగడం జగన్ పార్టీ ఒక రకంగా అదృష్టం వచ్చింది.